ఎర్రచందనం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేశామని తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. క్షేత్రస్థాయి ఆపరేషన్లు, అంతర్రాష్ట్ర సమన్వయంతో స్మగ్లర్ల ఆట కట్టించామన్నారు. రెండు వేల ఇరవై ఐదులో అరవై నాలుగు ఎర్రచందనం కేసులు నమోదు చేశామన్నారు. రెండు వందల అరవై మూడు మంది ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్ట్ చేశామని తెలిపారు. తమిళనాడు, కర్ణాటక, గుజరాత్, న్యూఢిల్లీలలో విజయవంతమైన ఆపరేషన్లు నిర్వహించామని, అంతర్రాష్ట్ర ప్రాంతాల్లో ఆపరేషన్లు నిర్వహించి పదహారు కోట్ల రూపాయలు ఎర్రచందనాన్ని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు ఎస్పీ సుబ్బారాయుడు.
గుడ్. ఓకే, ఇది బాగాలేదు అంత పెద్ద. నెక్స్ట్, గత సంవత్సర కాలంలో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ నుండి దాదాపుగా రిమార్కబుల్ అచీవ్మెంట్స్ జరిగింది. ముఖ్యంగా సిక్స్టీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ చేస్తూ దాదాపు టూ సిక్స్టీ త్రీ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా తప్పించుకొని తిరుగుతున్న యాభై రెండు మంది స్మగ్లర్స్ని అరెస్ట్ చేశారు. దాదాపు ఈ సంవత్సర కాలంలో నలభై ఏడు కోట్ల విలువైన ముప్పై ఐదు పాయింట్ ఐదు టన్నుల బరువు గల ఎర్రచందనాన్ని మరియు అరవై మూడు వెహికల్స్ని స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రిపీటెడ్గా హ్యాబిచువల్గా ఎవరైతే అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై పీడాట్కు పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా రెడ్ శాండల్ని ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని కంట్రోల్ చేయాలనే ఒక ప్రధాన ధ్యేయంతో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ మరియు ఫారెస్ట్ విభాగాలు రెండు కలిసి పూర్తిగా సహకరించుకొని పనిచేయడం జరిగింది ఈ సంవత్సరం. ఇందులో ముఖ్యంగా ఇంటర్స్టేట్ ఆపరేషన్స్ని చాలా కోఆపరేటివ్ కోఆపరేషన్తో పూర్తిగా ఛేదించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాదాపు కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ని పూర్తిగా ఎఫెక్టివ్గా పనిచేయడం వలన ఎనభై ఎనిమిది శాతం కన్విక్షన్ని సాధించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న థర్టీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ నుండి ట్వంటీ ఫైవ్లో ఈరోజు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కన్విక్షన్ని సాధించడం జరిగింది. టోటల్గా ఇరవై ఐదు కేసెస్లో కన్విక్షన్ని తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఇప్పుడు జనవరి థర్డ్ వీక్లో తిరుపతిలో ఒకటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో తమిళనాడు, కర్ణాటక, అదేవిధంగా కేరళ, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఈ సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులతో, అదేవిధంగా కస్టమ్స్ మనకి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, వీళ్ళందరూ అధికారులతో తిరుపతిలోనే ఆ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. అది జనవరి థర్డ్ వీక్లో ఆ మీటింగ్ ఉంటుంది.
ఆ, ఇప్పుడు గోడౌన్లో దాదాపు five thousand four hundred metric tons stock మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు వరకు సీజ్ చేసిన వుడ్లో. దీంట్లో ఇప్పుడు ముందుగా ఒక నైన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఆక్షన్స్లో పెట్టారు. ఆ, ఇప్పుడు ఇప్పుడు థర్డ్ సేల్ అనేది మెయిన్లీ ఫిబ్రవరి మంత్లో మళ్ళీ సేల్స్కి వస్తుంది. అది దాంట్లో A grade, B grade, C grade మూడు కలిసి ఉన్నాయి.